ఇక్కడ బేసిక్గా టూ టైప్ ఆఫ్ పెడస్ట్రియన్స్ ఉంటాయి. ఒకటి మనం కేర్ చేయము, ఇంకొకటి వాళ్ళు కేర్ చేయరు. సో ఈ టూ టైప్ ఆఫ్ పెడస్ట్రియన్స్ దాటడానికి కంపల్సరీగా ఇక్కడ రూల్స్ పాటించాలండి. రూల్స్ పాటించాలంటే కంపల్సరీగా మనం ఇక్కడ ఈ చూసుకొని ఆ ఇండికేటర్ చూసుకొని మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. సో మీకు కంప్లీట్గా చూపిస్తాను, లైక్ మనం మనం కేర్ చేయని పెడస్ట్రియన్ ఏంటి, వాళ్ళు కేర్ చేయని పెడస్ట్రియన్ ఏంటి మీకు చూపిస్తాను, వన్ బై వన్ చూడండి. ఈ టూ పెడస్ట్రియన్ యొక్క రూల్స్ అనేది ఇక్కడ కంపల్సరీగా అండి. బేస్డ్ ఆన్ ఆ టూ పెడస్ట్రియన్ బేస్ చేసుకుని ఇక్కడ Road crossing అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇలా ఈ ఈ టైప్ ఆఫ్ ఇండికేటర్స్ మన India లో ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సో మన India లో కూడా ఇలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తే చాలా అన్ని అన్ని కంట్రీస్ కంటే చాలా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎందుకంటే ఇక్కడ మోస్ట్లీ ఇలాంటి ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ అన్ని కంట్రీస్లో వచ్చేసాయి. మనకన్నిట్లో అన్నిట్లో మనం ముందున్నాం, కానీ ఇలాంటి వాటిల్లో కొంచెం వెనకబడే ఉన్నామని చెప్పుకోవాలి. సో ఇది నా ఒపీనియన్ అండి. ఒక ఇట్లా మన ఇండియన్ని నెగిటివ్ చేసి మాట్లాడినట్టు కాదు, బట్ అన్ని అన్ని అవకాశాలు ఉన్న అన్ని అన్నిట్లో ముందున్న మన India ఇలాంటి వాటిల్లో కూడా ముందుంటే ఎంత మనకు ఆనందం కదా. సో మనం కూడా ఇలాంటి చూ I mean వేరే కంట్రీస్కి వచ్చి మనం ఇట్లా కష్టపడి చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. మన India లోనే ఉండి మనకు నచ్చినట్టు బతకొచ్చు. మీరు గమనించారంటే most of the most of the Singaporeans బేసిక్గా అవుట్ సైడ్ కంట్రీస్కి వెళ్ళరు. వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పర్పస్కి తప్పక ఒకసారి ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఓన్ కంట్రీలో ఉండడానికి ప్రయారిటీ ఇస్తారు. సో ఇక్కడ చూడండి, వాళ్ళు వాళ్ళు వెల్ మెయింటైన్డ్ అలా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఉండడానికి ప్రయారిటీ ఎక్కువ చూపిస్తారు ఇక్కడ. సో నా ఒపీనియన్ కూడా మనం మన మన కంట్రీలో కూడా ఇలా అవకాశాలు అన్ని విధాలుగా మనకు ఆపర్చునిటీస్ అవకాశాలు ఉంటే ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ కానీ ఉంటే మనం మనం కూడా వేరే కంట్రీ పైన డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన మన ఓన్ కంట్రీలో మనకి మనకి ఇష్టం వచ్చినట్టు లివింగ్, క్వాలిటీ ఆఫ్ లైఫ్ మనం కంప్లీట్గా చూడొచ్చు. చూడండి ఇక్కడ మనం వాళ్ళు కేర్ చేయని విషయం ఏంటంటే ఇక్కడ మనం ఈ రోడ్డు క్రాస్ అవ్వాలి అని అనుకుంటే మీరు ఒకసారి ఇక్కడ గమనించండి. సో ఈ ఇండికేటర్స్ ఉన్నాయి కదా, ఈ ఇండికేటర్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నుంచి అవతలకి దాటుకోవాలని చూడండి. ఇక్కడ అవత అవతలకి దాటుకోవాలంటే ఇక్కడ రెడ్ సిగ్నల్ ఉంది అంటే అని అంటే కంపల్సరీగా ఈ రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు దాటకూడదు, అది రూల్ యాక్చువల్లీ. ఇక్కడ ఎస్పెషల్లీ ఇలాంటి ఇలాంటి రోడ్ road crossing దగ్గర కంపల్సరీగా అక్కడ ఆ రెడ్ లైన్లో కనిపించే లైటు గ్రీన్ అయ్యేంత వరకు మనము ఈ రో ఇక్కడ ఈ యువతల సైడ్ నుంచి అవతల సైడ్కి క్రాస్ అవ్వకూడదు. అది క్రాస్ అవ్వడానికి అది గ్రీన్ కలర్ రావాలంటే ఏం చేయాలి అని అంటే, if indicator కావాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ ఇండికేటర్ని మనం ప్రెస్ చేస్తే కొంత సమయం తర్వాత బేస్డ్ ఆన్ సిగ్నల్ బేస్ చేసుకొని ఇది కొంచెం మనము ఆ గ్రీన్ కలర్ వస్తుంది. ఆ సిగ్నల్ క్రాస్ క్రాస్ అయ్యేదాన్ని బస్సు జనరల్గా మనకి ఇండికేటర్ ఎలా ఉంటాయో బేస్డ్ ఆన్ సిగ్నల్ని బట్టి, లైక్ ఏ డైరెక్షన్లో ఎలా వెళ్ళాలి ఆ సిగ్నల్ని బట్టి అక్కడ గ్రీన్ కలర్లో వస్తుంది. ఆ గ్రీన్ కలర్ చూసుకొని మనం మాత్రమే రోడ్డు క్రాస్ అవ్వాల్సి వస్తుంది. దాన్నే వాళ్ళు కేర్ చేయని పెడస్ట్రేషన్ అని అంటారు. జస్ట్ నేను సింపుల్గా మన భాషలో చెప్తున్నాను. సో మనం ఖచ్చితంగా కేర్ చేయాలి, వాళ్ళు కేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా మనం అనవసరంగా దాటామని ట్రై దాన్ని ట్రై చేస్తే ఎక్కడైతే సిగ్నల్ ఉంటుందో వాళ్ళు కొట్టుకొని వచ్చేస్తారు. ఎందుకంటే అంత స్పీడ్తో వాళ్ళ కాన్ఫిడెంట్ యాక్చువల్లీ. ఎందుకంటే ఎవరు దాటరు కదా, రెడ్ సిగ్నల్ ఉన్నప్పుడు ఎవరు దాటరు కదా, ఎవరు మీ మీ ఇష్టం వచ్చినట్టు దాటాల్సి దాటరు కదా అని కాన్ఫిడెంట్ యాక్చువల్లీ. అందుకని వాళ్ళు వాళ్ళు వచ్చే స్పీడ్ తోటి ఇష్టం వచ్చినట్టు వెళ్తుంటారు. ఆ టైంలో ఆ టైంలో యాక్సిడెంట్ జరుగుతాయని వాళ్ళు కంపల్సరీగా ఇక్కడ రూల్స్ పాటిస్తారని పాటిస్తారు. ఎందుకంటే ఎవరు రారనే ధైర్యంతో వాళ్ళు ఎవరిని కేర్ చేయకుండా ముందుకు ముందుకు వెళ్ళిపోతుంటారు యాక్చువల్లీ ముందుకు వెళ్ళిపోతుంటారు. అన్ అంద అందుకనే నేను వాళ్ళు మనల్ని కేర్ చేయరు అనే విషయాన్ని నేను క్లియర్గా చెప్తున్నాను. ఇంకోటండి, వెరీ ఇంపార్టెంట్ పెడస్ట్రేషన్కి వచ్చేసాను. మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు ఈ క్రాసింగ్ ఉన్నప్పుడు. మీరు ఇక్కడ గమనించారంటే ఫుల్ అక్కడ బ్లింక్ అవుతుంది కదా, ఎల్లో కలర్లో బ్లింక్ అవుతుంది కదా ఆ లైటు, అండ్ ఇక్కడ ఇక్కడే బ్లింక్ అవుతున్న ఈ లైటు. ఇలాంటి పెడస్ట్రేషన్ దగ్గర కంపల్సరీగా మనం వాళ్ళని కేర్ చేయాల్సిన అవసరం లేదు. అది ఎలాంటి తోపు వెహికల్ అయినా కూడా మనల్ని చూసి ఆగిపోవాల్సిందే. అంత ఫ్రీడమ్ ఇచ్చేస్తారు యాక్చువల్లీ. అంటే ఇలాంటి పెడస్ట్రేషన్ దగ్గర మనం ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఏ వెహికల్ వచ్చినా కూడా అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ మనల్ని జనాలను చూసి వాళ్ళు అక్కడ ఆగిపోతారు. సో ఇది ఇది ఫ్రీ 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 పెడస్ట్రేషన్ అని అనుకోవాలి యాక్చువల్లీ. ఇలాంటి పెడస్ట్రేషన్ దగ్గర మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు యాక్చువల్లీ మన మన అర్జెన్సీని బట్టి. ఇంతకుముందు మనం చూసాం కదా, అది అది కంపల్సరీగా వాళ్ళు మనల్ని మనం వాళ్ళని కేర్ చేయాలి, వాళ్ళు మనల్ని కేర్ చేయరు. ఎందుకంటే ఆ ఇండికేటర్ పడిన తర్వాత మాత్రం మనం క్రాస్ అవ్వాల్సి వస్తుంది. సో ముందుగానే క్రాస్ అయితే మాత్రం వాళ్ళు కొట్టుకొని వెళ్ళిపోతారు. సో యాక్సిడెంట్ అయ్యే సమ సమస్య ఉంది కాబట్టి వాళ్ళు ఇలాంటి కేర్ చేయరు యాక్చువల్లీ. అంటే యాక్సిడెంట్ అయినా there not responsibility. అందుకే అందుకని ఇక్కడ చూసుకొని క్రాస్ అవ్వాల్సి వస్తుంది. మోస్ట్లీ వాళ్ళన్నీ ఇండికేటర్స్ అన్ని చూసుకొని క్రాస్ అవుతారు. బట్ ఈ రెండిట్లలో మీకు ఏ ఇష్టమైన అంటే మీకు ఏది ఫ్రీడంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. సో అండ్ మీరు ఏ లొకేషన్లో ఉన్నారో, మీ ఉన్న కంట్రీలో ఒక పెడస్ట్రేషన్స్ ఎలా వర్క్ అవుతున్నాయో ఒకసారి కామెంట్ చేయండి. కంపల్సరీగా కామెంట్ చేయండి, ఎందుకంటే జనాలకు అందరికీ తెలుస్తుంటుంది. ఇదే ఇది ఒక టైప్ ఆఫ్ ఇనిషియేషన్ అని అనుకోండి. సో మనం ఇలా డిఫరెంట్ కంట్రీల యొక్క the rules and regulation చెప్పడం వలన మన ఎవరికైతే తెలియవో తెలుసుకుంటారు. ఒక్కోసారి పాటిస్తే కూడా బెస్ట్ అండి. ఇలాంటి ఇలాంటి వెరీ కేర్ఫుల్గా ఉండాలి, వెరీ డేంజర్ జోన్స్ కూడా. సో ఎందుకంటే డేంజర్ జోన్స్ అంటున్నానంటే అది ప్రాణాలు వెరీ ఇంపార్టెంట్ కదండి. మనం కేర్లెస్గా నెగ్లెక్ట్ చేయకూడదు. సో అందుకని వెరీ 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 ఇంపార్టెంట్ అంటున్నాను. ఏ కంట్రీలో ఎంతమంది ఉన్నా మన Telugu వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి, వాళ్ళు ఎన్ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఇలాంటి ఇలాంటి రోడ్ క్రాసింగ్ల దగ్గర మనకి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతుంటాయి. ఎందుకంటే మనం సో మన India లో మోస్ట్లీ అందరికీ తెలిసిందే, వెహికల్ పక్కన వస్తున్నా కూడా ముందు క్రాస్ అవ్వడానికి ట్రై చేస్తారు. అది ఎంత వెహికల్ వచ్చినా కూడా ఆగుతారు కదా అని. కన్సిడర్ ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఫాస్ట్గా వస్తుంటారు, వాళ్ళ బ్రేకులు సరిగ్గా సడన్గా వర్క్ అవ్వకపోతే పరిస్థితి ఏంటి, కొట్టుకొని వెళ్ళిపోతారు కదా, అంటే యాక్సిడెంట్ జరిగిపోతుంది అక్కడ. సో అలాంటి ఇష్యూ ఇలాంటి ఇష్యూస్ ఎక్కువ జరుగుతున్నాయి మన India లో. మన accidents I mean mostly in year చూసుకుంటే ఆన్ అండ్ యావరేజ్గా ఎవ్రీ కంట్రీలో అన్ని అన్ని కంట్రీస్ కంటే మన India లో ఇలాంటి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఇలా కంట్రోల్ చేయాలంటే ఇలాంటి కొన్ని రూల్స్ కానీ పాటిస్తే నాకు చాలా హ్యాపీ అండి. నాకే కాదు ఎవరికైనా ఇండియన్స్ ఒక యాజ్ ఏ ఇండియన్గా ఎవరైనా హ్యాపీ అవుతారు. ఈ ఈ టూ టైప్ ఆఫ్ పెడట్రేషన్ అనేది ఇక్కడ కంపల్సరీగా పాటిస్తారండి. పాటిస్తేనే అందుకే కదా ప్రాణాలు అనేది వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ జనాలు వాళ్ళ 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 లైఫ్ స్పాన్ ఆఫ్ టైము చాలా ఎక్కువ అండి. వాళ్ళు ఇలాంటివి చాలా పర్సనల్గా తీసుకొని ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తారు తప్ప నెగ్లెక్ట్ చేయరు. చూడండి ఇంకొకటి మీరు గమనించారంటే ఇంకోటి బ్లింక్ అవుతుంది కదా, ఇక్కడ ఎల్లో కలర్ ఇక్కడ బ్లింక్ అవుతుంది, అక్కడ బ్లింక్ అవుతుంది. ఈ పెడట్రేషన్ దగ్గర నేను ఎవరిని కేర్ చేయాల్సిన అవసరం లేదు. సో నేను కంప్లీట్గా నేను వెళ్ళిపోతున్నాను. చూడండి అక్కడ మీరు చూస్తారంటారు బస్సు వస్తుంది. సో నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడ. సో మన ఎవరన్నా వెళ్ళిపోతుంటే ఆ బస్సు స్లో అయిపోతారు. అది ఎలాంటి బస్సు ఎంత స్పీడ్గా వస్తున్నా కూడా వాళ్ళు కంప్లీట్గా స్లో అయ్యి ఆ పర్సన్ పంపించిన తర్వాత మాత్రమే అది మూవ్ అవుతుంది. యాక్చువల్లీ అప్పుడు దాకా మూవ్ అవుతుంది. అది రూల్ యాక్చువల్లీ అది. ఇది ఒక టైప్ ఆఫ్ పెడట్రేషన్ కదా. ఇంకోటి కంపల్సరీగా ఆగాలి అక్కడ. మనం అక్కడ ఆగి మనం ఆగాలి అంటిల్ అన్లెస్ ఇది గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ఆగాలి. మోస్ట్లీ ఇలాంటి పెడట్రేషన్స్ అన్ని కంట్రీలో ఉన్నాయి ఎక్సెప్ట్ మన India లో. మన India లో కానీ ఇలాంటి పెడట్రేషన్ కానీ వస్తే చాలా చాలామంది సెక్యూర్గా సేఫ్గా ఉంటారండి. ఎందుకంటే ఇలాంటి ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు. యాక్చువల్లీ చిన్న చిన్న మిస్టేక్ చేసి, అంటే వాళ్ళ అర్జెన్సీని బట్టి, అర్జెంట్ కదా త్వరగా దాటిపోదాం రోడ్డు అని అనుకొని మోస్ట్లీ థింక్ చేస్తారు. అలా చేయొద్దండి. ఒక్కసారి ప్రాణాలు అనేది వెరీ వాల్యుబుల్. సో ఆ వాల్యుబుల్ ఆ వాల్యుబుల్ సోర్స్ని మనం కాపాడుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న మిస్టేకులు చేయొద్దు. మీరు చూసుకొని అటు ఇటు చూసుకొని రోడ్డు క్రాస్ అవ్వటం ఎంతో మంచిది. ఈ టూ టైప్ పెడట్రేషన్ కాకుండా ఇంకో పెడట్రేషన్ ఉందండి. అది అది అంటే వాళ్ళు కేర్ చేయరు, మనం కేర్ చేయము. రెండు ఇద్దరు కేర్ చేయాల్సిన పెడట్రేషన్ ఇంకోటి ఉంది. అది కంపల్సరీగా ఇద్దరు పాటించాలి. అదే ఎక్కడైతే ఇండికేటర్ లేదో అక్కడ కంపల్సరీగా ఇద్దరు ఇద్దరు అంటే వెహికల్ వచ్చే టైంలో వెహికల్ని చూసుకోవాలి, జనాలు క్రాస్ అయ్యేటప్పుడు వెహికల్ కంపల్సరీగా చూసుకోవాలి. అప్పుడు వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి, మనం కేర్ఫుల్గా ఉండాలి. అలా అని సడన్గా దాటాలని ట్రై చేస్తే వెరీ డేంజర్ అండి. సో అలాంటి మోస్ట్లీ ఇక్కడ చేయరు. వీళ్ళ ప్రాణాలు వెరీ వాల్యుబుల్. అంటే వీళ్ళ వీళ్ళ పార్ట్ ఆఫ్ లైఫ్లో చిన్న చిన్న మిస్టేక్ చేయకూడదు అనేది వీళ్ళ థాట్స్. అందుకని ఇలా ఎక్కడంటే అక్కడ దాటరు. మోస్ట్లీ అక్కడక్కడ దాటుతారు. అది అది కంప్లీట్గా ఏం వెహికల్ రానప్పుడు ఆ వెహికల్ చూసుకొని మాత్రమే వీళ్ళు క్రాస్ అవుతారు. అప్పుడు అప్పుడు క్రాస్ అయ్యే అక్కడక్కడ అవుతారు. బట్ మోస్ట్లీ మేజర్ ఏరియాస్లో మాత్రం క్రాస్ అవ్వరు అంటిల్ అన్లెస్ ఇండికేటర్ వచ్చిన తర్వాత. మేబీ అది మనం కేర్ చేయని పెడట్రేషన్ ఉండే చోట. సో అవన్నీ చూసుకొని అవన్నీ చూసుకొని మాత్రం వాళ్ళు క్రాస్ అవుతారు. సో ఇద్దరు కేర్ఫుల్గా ఉండాల్సిన ప్లేస్ ఎక్కడైతే ఇండికేటర్ లేదో అక్కడ ఇద్దరు కేర్ఫుల్గా ఉండాలి. సో మోస్ట్లీ ఇక్కడ కేర్ఫుల్గా ఉంటారు. ఇలాంటి మన India లో కూడా కేర్ఫుల్గా ఉండరండి. యాక్చువల్లీ వెహికల్ వస్తున్నా కూడా అదే పనికి దూరిపోతుంటారు. అలా చేయొద్దండి, చేస్తే చాలా ప్రాణాలకి ప్రాణాలకి అపాయం కదా. ఈ చిన్న చిన్న విషయాలకి ప్రాణాలు అర్పించడం ఏంటి, అది చిల్లీగా అది బాగుండదు. ఇట్లా ఈ టై ఈ టైప్ ఆఫ్ పెడట్రేషన్ కంప్లీట్గా ఇక్కడ ఫాలో అవ్వాలి, అది రూల్స్. ఒక్కొక్కసారి అయితే ఫైన్స్ కూడా వేస్తారు. ఆ ఫైన్స్ అనేది కంపల్సరీగా మనం పే చేయాల్సిందే. స్కిప్ అయ్యే స్కిప్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. సో అది డైరెక్ట్గా నీ మన బ్లాక్ వచ్చేస్తుంది. మన బ్లాక్ ఏ యూనిట్లో అయితే మనం ఉంటున్నాం ఆ యూనిట్కి డైరెక్ట్గా నీకు బిల్ వచ్చేస్తుంది. ఆ బిల్లు కట్టకుండా కానీ పెండింగ్లో కానీ మోర్ దెన్ త్రీ మంత్స్ కానీ ఉంటే నీ నీ వీసాకు కూడా నీ వీసా నీ వీసాకు కూడా మన అంటే మన వీసాకు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంత రూల్స్ పాటించాలండి ఇక్కడ. Singapore one of the very strict country అని అనుకోవాలి ఓవరాల్గా అన్ని విషయాల్లో. సో ఎస్పెషల్లీ ఇలాంటి విషయాల్లో వెరీ కేర్ఫుల్గా ఉండాలి. సో ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ ఉంటున్నారో వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎవరైతే Singapore లో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన Telugu వాళ్ళు ఎంతమంది ఇక్కడ ఉన్నారో కూడా నాకు తెలియాలి. తెలుసుకుంటే కొంచెం కొంచెం బాగుంటుంది కదండి. సో మన వాళ్ళు ఎక్కడున్నా ఇలాంటి విషయాల్లో వెరీ కేర్ఫుల్గా ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటారని అను అనుకుంటున్నాను. హోప్ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఎవరైతే మన మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తున్నారో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నాను. Thank you so much for watching.